చిగురాకుల కొసల నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. మధురమైన నీ ప్రేమనే మరువలేనయ్యా, మధురమైన నీ ప్రేమనే మరువలేనయ్యా. మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగయ్యుండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగయ్యుండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెధలైనా వ్యాధి బాధలైనా మరుగయ్యుండలేదు నీకు యేసయ్యా, మరుగయ్యుండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగయ్యుండలేదు నీకు యేసయ్యా.